Hi viewers, welcome to my channel Amazing Food Recipes Telugu. ఇవాళ మీకు sweet corn pepper fry సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేనైతే టూ స్వీట్ కార్న్స్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసి టూ విజిల్స్ పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి బాయిల్ చేసుకోండి. టూ విజిల్స్ వచ్చాక స్విచ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయాక స్వీట్ కార్న్ గింజల్ని ఇలా తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. టూ టు త్రీ స్పూన్స్ వేసుకోండి. కొద్దిగా వేడయ్యాక ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక పావు స్పూను, లైట్గా ఫ్రై అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని వేయించుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిలను వేసి వేయించుకోండి. ఆనియన్స్ అంతా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చాక కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోండి. ఆనియన్స్ ఎక్కువ వేగనక్కర్లేదండి. ఇప్పుడు ఇందులో ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజల్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకోండి. ఫైనల్గా ఒక పావు స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో tasty sweet corn pepper fry ready అయిపోయింది. ఇలా ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి, కొద్ది కూడా మిగిల్చకుండా తినేస్తారు. ఈ sweet corn pepper fry ఎంతో హెల్దీ కూడానండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఒక మంచి ఆప్షన్ ఇది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈవినింగ్ టైంలో ఎంతో టేస్టీగా ఫాస్ట్గా చేసుకొని తినాలనుకున్నప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.